నీ అవ్వ దీనికి ఏడ పని లేదు, ఇంట్లో నుండి తీసుకొచ్చి దవ్వ దవ్వ పోతావు. ఆగరాదే ఓ రవలి, ఆగే. నీ అవ్వని చింతపలకాయలు తెంపుకొని అమ్ముకుందా మస్తు పైసలు వస్తాయని ఈ ఎండలో తీసుకుపోతాంది. అవి దొరుకుతాయా దొరకయా? ఓయ్ ఆగే
ఓ దిక్కుమల్లోడా, ఊరోళ్ళు అందరు పోయి అడవులో పడ్డారు. చెప్పు చెప్పదా అందరు తెంపుకుంటారు కాయలన్నీ.
ఆగే అత్తానా నీ అవ్వని.
చెప్పండి రారమ్మోడా అంటే నప్పతట్ల నడక నడతానేమైంది? ఏ నప్పతట్ల నడక నడతానేమైంది?
Acho chango eh.
పోదాంపా, డబ్బంతా నింపుకొచ్చుకుందాం, అందరు తెంపుకుంటారు.
నీ అవ్వ అదేమన్నా మన సేన అనే దవ్వ దవ్వ పోయి చింతపలకాయలు తెంపుకరాను. అది అడవి, ఊళ్ళోళ్ళందరూ పోయి బరకపోవచ్చో ఇంకేడున్నాయి, బరకపోవచ్చో ఇంకేడున్నాయి.
వేసేసాడు.
అయినా ఈ ఆలోచన నీకెట్లా వచ్చింది? ఈ ఆలోచన నీకెట్లా వచ్చింది?
ఎట్లొచ్చిందంటే ఏం చెప్పాలి, పెట్టుబడి లేని పని. ఈ డబ్బా నింపుకొని పోయి కరీంనగర్ లా వంద రూపాయలకు ఐదు కాయలు అమ్మచ్చు. ఈ రెండు డబ్బాలు అమ్మినావు అనుకో రెండు వేలు వస్తాయి, రెండు వేలు వస్తాయి.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
అవ్వ కొడుకు, మనం అడవులోకి పోయినాం, కాయలు తెంపినాం, పండినే కరీంనగర్ పోయి అమ్ముతావా? రెండు వేలు వస్తాయా? ఎందుకే పగటి కళలు కంటావు, పగటి కళలు కంటావు?
బాగా బరి తెగించావు.
సందువాళ్ళ మించుకెళ్ళి రాకపోతే పండ్లను ఉండాలి చెప్తానా. దారా మౌనా అంటే గిన్నె ముచ్చట్లు పెడతానేమేంది? పా పోదాం.
ఏ నీ అవ్వని నేను రాను. ఆ చెట్లు చూస్తే నాకు భయం అయితే అన్ని పాములు ఉంటాయి, నాగు పాములు తిరుగుతాయి. నాకు జంగల్లోకి వచ్చే అలవాట్లేదు. నువ్వంటే అటు ఇటు పనికి పోతావు కదా, నువ్వో నేను ఇంటికి పోతా, నేను ఇంటికి పోతా.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది.
అబ్బో, నేనేమన్నా నేను పనికి పోదామని పిలుస్తానా? సీతాఫలకాయలు తెంపుకొచ్చుకున్నాడేనాయే, అందరు తెంపుకున్నారు కావచ్చు. చెప్పు చెప్పు పోదాం పాయే.
అవ్వో నేను రాను, నాగు పాములు ఉంటాయి.
అబ్బో, ఈ మోగుండే నాగుపాము వచ్చి కాటెత్తానా? ఈ మోగుండే నాగుపాము వచ్చి కాటెత్తానా?
అంటే ఈవిడ కూడా ఇస్త్రాకేనా?
అవ్వో కాటెత్తందని అంటాను, నాకు భయం అవుతుంది, నేను రాను, ఇంటికి పోతానే.
ఏ ఆగు, ఆ పైసలు నువ్వే ఉంచుకుంది.
ఏంది అవి మొత్తం నాకే ఇస్తావా?
మొత్తం నీకైతుంది.
అయితవా? ఒక్క చెట్టు కనబడతలేదు కానీ
అటు పారాదు, అడుగునే అడిగాయి.
ఏడున్నాయి.
అగో సీతపలకాయ చెట్టు పదేం కచ్చుకుందాం.
అగో పండినే అంటావానే, రెండు తినన్నా.
ఇప్పుడే తింటావా? మనం అమ్ముకోవాలి, మస్తు పైసలు సంపాదించాలి పా.
అబ్బ కొడుకా, ఇటు ఎవ్వరు రానట్టున్నదే, పోయి తెంపుకుందాంపా. అగో రవలి, అగో కాయలే.
అందుకో అందుకో, అందుతలేవేంది నాకు.
ఇంకో ఇంకో పట్టుకో తెంపు, నీకు అందుతలేవుగా, నువ్వు ఉన్నదే పొట్టిగానే పండది.
ఎంతసేపు చూస్తావా ఒక్క కాయను?
ఇంకో నీ అబ్బా ఇంటికి వెనక పండబెట్టు. ఇంకో తెంపే తెంపే.
నువ్వేం చేస్తావు? నేను తెంపుతా అంటే
అబ్బా గుట్లకు వచ్చిందే.
ఏది పండుతుంది రేపటిదాకా.
ఇంకో రేపటి వరకు పడుతుంది. పట్టు పట్టు ఇటుదా, ఇంకో ఇటుదావే. నీ అవ్వని అన్ని కచ్చకాయలే ఉన్నాయి కాదే, అన్ని కచ్చకాయలే ఉన్నాయి కాదే.
ఇప్పుడు మొగుడికి దొంగ మొగుడికి నీకు తేడా తెలియట్లేదా?
ఓ దిక్కుమాలినోడా, నువ్వేమైనా తినడానికి వచ్చినావా తెంపడానికి వచ్చినావా?
ఓ రవలి పండే,
తెంపు తెంపే రాకముందు తెంపు చెప్ప చెప్ప.
నీ అవ్వ ఆగు. ఇంకో పండిందే.
అది ఏడ పండిందే? కచ్చకాయ తెంపితివి.
ఏం కాదు కొద్దిగా తిను. అబ్బా మొత్తం ఈ చెట్టుకే దొరకటట్టున్నాయే.
గీడాగి కచ్చకాయలు తింటే ఏమత్తదే?
ఏం కాదు కచ్చకాయల బలమే. చెట్టు విని పండు తింటంటే అమృతం ఉన్నట్టున్నదే.
అవు
అగ్గో రవలి, ఇవాళ తెల్లారులేసి మనం ఎవరి ముఖం చూసినామో ఈ చెట్టు కాడికి ఎవరు రాలేదే, ఊరంతా తిరుగుడు అవసరం లేదు.
అవును అవును, రేపు అద్దం తీయే, ఎట్లా పండు పండుతానే.
అవని రేపటి దానికి రూపం లేదన్నట్టు రేపు వచ్చి తింటావా ఏం దొరుకుతాయి? ఇంకో తిను, మంచిగున్నదే. అబ్బా దేవుడు, ఏ మనం పండు వండి అమ్ముకుందాం, చెట్టు విని తింటే బలమే.
పండు పండుతాయి కదా రేపటిదాకా.
ఇంకో ఎట్లున్నది,
కచ్చగా ఉన్నాయి.
కచ్చకుండా బలమే. మంచి పని అయిందే కాదా, దేవుడు మన అందులో ఉన్నాడు.
అవు మస్తు కాయలు వెళ్ళినాయి.
ఒక కాయలు లేవే చెట్లకు.
పా, ఎవరు చూడకముందు అది పట్టుకొని పోదాం.
పోదాం ఆగు, చూస్తేంది అడివేనా. ఇంకా కాయ తిన్నాక పోదామే, ఎట్లున్నది?
మంచిగానే ఉన్నది.
నీ అవ్వ భలే తీసుకొచ్చినావు ఇక్కడికి.
మరి ఏమనుకున్నావు? చిన్న నా మీద ఎందుకు ఉంచుతాను?
అయ్యో మంది ఉంచుతారా నేనేనే.
నువ్వే అయితే మొక్క మీద ఉంచిగా
అయ్యో అగో ఆడ కూడా ఉండదు దావే.
తెంపు.
ఓ బుజ్జి, ఎవరి మాటలు వినత్తానే, ఇటు అత్తారా అటు అత్తారా చూడు,
ఏమైనా గట్ట ఎవరు వస్తున్నట్టు అనిపిస్తాను.
అటు పోతారే ఇటు అత్తలేరు చూడు. అగో అటే పోతారు.
ఇటేస్తారే.
బుర్రకే మన మాట ఇంట మళ్ళీ ఎగబడితే మనకు ఒక్క కాయ కూడా దొరకది.
నువ్వు ఉన్నదే పొట్టిగా, గందుకేగా నన్ను తీసుకొచ్చినావు. నీ అవ్వ పాములు తేళ్ళు ఉండగల అంత పచ్చున్నది.
అబ్బో నాకు భయం అవుతుంది, నా బయట పోయి.
ఏ భయం అని నువ్వు పోతానవు ఇట్లా, భయం అని నువ్వు పోతానవు ఇట్లా. అబ్బో నీ అవ్వ నువ్వు నా తోడుగుండు,
నాకు భయం అవుతుంది,
ఏం భయపడక ఆగే, నువ్వు చూస్తాను ఆగు,
దోమలు గట్టి గట్టిగా చంపుతున్నాయి.
ఏం కాదే. ఇంకో కాదు కట్టు ఎక్కన్నా మండ ఆగుతానంటవానే.
అదే నీ మోకం అది మండ అవుతుందా నీ బరువుకు?
నువ్వు నన్ను చూసేదందుకు వచ్చినావా గొక్కున్నదందుకు వచ్చినావా? నువ్వు నన్ను చూసేదందుకు వచ్చినావా గొక్కున్నదందుకు వచ్చినావా?
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
దవ్వ దవ్వ తెంపే చెట్టోళ్ళు వస్తే ఆయనతో చెట్టు గట్టెత్తారు, చెట్టోళ్ళు వస్తే ఆయనతో చెట్టు గట్టెత్తారు.
ఇక్కడ దోమలు కుడుతున్నాయి. అబ్బో నేను తెంపిపోయిగా.
ఆయన ఇది అడివేనే, వాళ్ళు ఎందుకు వస్తారు? అబ్బో
ఎందుకు అడవిలో కూడా కొంతమంది ఉంటాయి చెట్లు.
చెట్లు పడతారంటవా? ఇంకో నిన్ను ఎత్తుకుంటా గద్దెంపు, నేను ఎక్కితే మండి ఇరుగుతుందే.
అవో నేను లేవా ఏమద్దు, నేను కింద పడతా, నన్ను వాడేస్తావు.
నీ అవ్వ అగో అటున్నదా అటున్నదా, ఇంకో దా దా దా.
వాడిని సత్తలేవు. అబ్బా ఓ మనిషి ఏడకాలం పడ్డావు? ఈడ పెద్ద పెద్ద చింతపలకాయలు ఉన్నాయి, గుట్లు తెరుచున్నాయి, దా తెంపుదు. అవ్వ నాకు ఒక్కటి అందుతలేవేంది? ఏడున్నావు?
నీ అవ్వ స్విచ్ కూడా పోయనియవానే, స్విచ్ పోసే తాగు.
ఏ పోసిన కాడికి సాలదా, ఇంటి పోయినాక పోసుకుందు. అవి అందుతలేవు, దా తొందరగా.
నీ అవ్వని స్విచ్ కూడా పోయనియవానే, సీతపలకాయలు చేయబట్టి ఆపుకో అన్నా.
నాకు ఈడ అందుతలేవంటే అగో ఒక్కడున్న చూడు పెద్దది.
ఎవ్వి నీ అవ్వ అది ఎక్కితే బండి ఇరుగుతుంది కాదే.
నువ్వు ఎట్లా నాన్న తెంపు ఇప్పుడు?
అంటే కాయల కోసం నా కాళ్ళు ఇరగొట్టుకో అన్నా, నువ్వు బలేదాని ఉన్నవే. నీ అవ్వ రెండు వేలు రెండు వేలు అని నువ్వు ఇరవై వేలు పెట్టేటట్టున్నావు నాకు.
అగో మా సాల్తీ ఇగో ఎట్లా ఎక్కుతావు?
ఎక్కుతావు
నేను నిన్ను ఎత్తుకోనా మరే?
పట్టు, నడుం పట్టు, లేవట్టు
ఆ పూలు ఎత్తవా నాకు?
లేవట్టు లేవట్టు. నీ అబ్బని జారుతాను, లేవట్టే దొబ్బు, లేవట్టు, గట్టిగా పట్టు.
బరువున్నావు ఆగో, పట్టు
నీ అవ్వ పట్టుకో, జారుతానా.
పట్టుకున్నా మెల్లగా దిగో.
అబ్బా తోటల కన్నీ చెట్లు రాకపోయినాయి.
ఏవి
అబ్బా గుడ్లు
పెద్దగునే కాయలు
అటు ఇటు చేసి డబ్బా నిండింది గారే.
నిండింది పా.
అబ్బా ఇంకో
హాయిగా మనం జప్ప జప్పున పోదాం, ఎవరన్నా చూస్తే మన డబ్బాలే కూడా తీసుకుంటారు.
ఇంకో ఎందుకు తీసుకుంటారు? కష్టపడి తెంపుకున్నాం, వాళ్ళే మనం ఏమన్నా తీసుకుంటానమా అన్ని అపశకనాలు మాటలు మాట్లాడకే పిసదానా.
అగ్గో
అగో అవన్నీ అట్టిగా పచ్చి పచ్చి పండయి విన్నావా?
మంచిగా లేవు కొన్ని.
ఇగో ఒక డబ్బా నిండింది కదా, ఇంకో డబ్బా పట్టుకున్నట్టు పోదాంపా.
ఇక చాలు తీయ వాటికి.
నీ అవ్వ మళ్ళా దొరికే దావే.
డబ్బ చెప్పాదా
నీ అవ్వ నీ డబ్బా నిండింది, నా డబ్బా నిండా దానే, గటు పోదాంపా.
ఇడే లేవు ఈ చెట్టుకి.
నీ అవ్వ చెట్టుకి ఏం లేవు కానీ.
అవు డబ్బా నిండింది నిండింది అన్నావు, వెళ్తా ఉన్నది ఏడ నిండిందే?
అయ్యో నీది నింపుకున్నాకనే నా డబ్బా నింపుకుంటా, గింతంతా వెళ్తుంటా ఆగవేందే, పోదంతా. అగో అటు పోదామా?
అవ్వో ఎటు లోపలికా?
అగో గడగడబడతాను.
అబ్బో
అబ్బా నువ్వు చిన్నాడు దానివి కాదే, నీ డబ్బా నిండిందని నువ్వు ఆగుతలేవు అంతే కదా.
ఓ నల్ల మొక్క పొడా, పైసలు నీకే ఇస్తా అని చెప్తే కదా.
ఏమో నీ మాటలు చూస్తే నాకు డౌట్ అనిపిస్తుంది. ఫస్ట్ అయితే నీ డబ్బా నింపుకున్నావు అయితేనే కానీ అటు పోదాం దావే దొరుకుతాయి.
పా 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 ఎవరైనా తెంపుకునేరు. దబ్బ దబ్బ ఉరుకుతాడు నాకు నెత్తికెట్టి.
నీ అవ్వని నా డబ్బా నిండిందని నీకు బరువు అవుతుందని నాది నువ్వు తీసుకొని నీ నాకు ఇచ్చినవానే.
ఇప్పుడు గంత డబ్బా నేను మోస్తానా? పైసలు వస్తే నువ్వే తింటాంటివి.
ఏమో తాపకోసారి పైసలు పైసలు అంటానా నాకు డౌట్ వస్తుందమ్మా. నువ్వు గిట్ల నాకు ఇయ్యపోయినావనుకో నిన్ను ఈ వాగులో ముంచుతా, ఏమనుకుంటానో అర్థమవుతుందా?
అయ్యో మా సాల్తీ ఇలా నడవత్తనే లేదు నాకు.
ఇంకో
గటు పక్క నుంచి పోయినా అయిపోవు.
మరి నీది ఒడ్డు మీద నుండి డబ్బా నింపుకున్నావు, నేను వాగు దాటి నా డబ్బా నింపినా, నేను తెలివి కల్లోని కాదానే. వాగు దాటదందుకు ఎవరు రారు నీళ్లున్నాయని.
మస్తు తెలివి ఉంది నీకు.
ఇగో మనం ధైర్యం చేసి వచ్చినాం కదా, మనకు దొరికినాయి.
అవునే మస్తు కాయలు దొరికినాయి, లేకపోతే మరి పాము మునుగుతావా ఏమో.
అబ్బో బాగానే వస్తుంది నీళ్లు.
అయితే
అమ్మ మునిగి కొట్టుకపోతుంది, అమ్మ మునిగి కొట్టుకపోతుంది.
దూల తీరింది అలాగే.
నువ్వేం కొట్టుకపోవు, నన్ను ముంచుతావు నువ్వు. నా గురించి నీ గురించి నాకు తెలియదా అనే.
ప్రతిదానికి ఒకటి మాట్లాడతావు, ఏ నిన్న ఏడ మాట్లాడనిస్తావు?
ఈ కాయలన్నీ రేపు పండుతాయా అనే,
మా వండుతాయి, తీసుకుపోయి బియ్యం డబ్బాలో పెడితే తెల్లారి వరకే వండుతాయి.
అంతేనా?
తీసుకుపోయి ఇగో కరీంనగర్లో అమ్మకద్దాం.
ఏ కరీంనగర్లో ఎందుకే, పక్క ఊరికి పోతే ఎగబడతారు, ఎగబడి ఎగబడి కొంటారు. విన్నావా?
ఏడైతే ఏంది, కొంటే అయిపోయా పట్టు గంతే.
మనకు పైసలు వస్తాయి అయిపోయాయి. ఇంకో నువ్వు వందకు ఐదు అన్నావు కదా, వందకు మూడే అట్ట.
అవో గట్ల అంటే కొంటరానే.
ఎందుకు ఉన్నదే పిసదానా, మాగుంటారు బా.
ఇక అతి కాపచ్చడి బాగున్నది కానీ
ఇంకో కొనకపోతే నాలుగంట ఐదంట ఐదు ఇద్దాం పా రాదు. ఏమన్నా పైసలు పెట్టుకున్నావా మనం చెట్ల వినేదేం కత్తివి.
సరే తీ.
చేసి అయితే ఇంటికి దగ్గరకు వచ్చినామే.
అబ్బా నెత్తంతా నొచ్చి కలబడుతుంది.
మరి అట్టుగానే వస్తే అనుకున్నావా అమ్మ పైసలు?
చాల్తీ, ఇయ్య పైసలు దవాఖానలో పెట్టుకుంటున్నావు ఏమో.
మరి నేను చెప్తున్నావా, నీ రోగం నీకే దింపండి అని వచ్చిన. అయినా వచ్చిన మందం అయితే మా ఫలితం దక్కింది పాటు కానే.
అయ్యో అవు సీతాఫలకాయలు వచ్చిన సంబరం ఉంది కానీ నెత్తి నొత్తాంది కాదే.
నొయ్యదా ఇంకా జరంత ఓపిక పట్టు, నీ ఇల్లు వచ్చినట్టేదా.
మంచిగానే ఒడ్డు ఒడ్డుకు నడుస్తాను నీళ్ళకెళ్ళి కాకుండా.
రావే బుజ్జి, నువ్వన్నట్టు బియ్యంలో పెడితే రేపు పండితే రేపు పోయి అమ్ముకొని వద్దాం, సరేనా?
సరే తీ.
దా పండ పెడతాను దా.
అన్ని పడితే బియ్యం డబ్బలా.
The next day.
ఓ మనిషి, వాళ్ళ పొద్దుగాల పోయి అమ్మకద్దా తొందరదా.
నీ అవ్వని బియ్యం సంచులకెళ్ళి తీసుకొని వచ్చే వరకు లేట్ అయింది. నువ్వు చెప్పన పెట్టుకున్నావు కదా, ఇగో అవి అమ్మిన పైసలు నాకే ఇయ్యాలే, మాట ఇచ్చినావు, అర్థమైతుందానే?
మా ఇత్తది ఎన్నిసార్లు అడుగుతావు?
అయ్యో ముఖం అంత ఎట్లా నొచ్చుకున్నట్టు పెడతామైతే సంతోషంగా చెప్తే ఏమైతుంది?
నీకే ఇత్తగాని పా.
ఇంకా ఇట్లా గమ్మత్తున్నది. పోదాంపా, నువ్వు అవతలూరు పో, నీ ఉతలూరు పోతా, అర్థమైతుందా?
సరే పోదాంపా.
దా. చింతపలక పండ్లు, చింతపలక పండ్లు వందకు నాలుగు, పెద్ద పెద్దయి, తింటే పెయి తిరుగుతాయి. చెట్ల మీద పండ్లు, చింతపలకాయలమ్మా, చింతపలకాయలు వందకు నాలుగు, వందకు నాలుగు చింతపలకాయలు. చింతపలక పండ్లు మీటా మీటా చెట్ల మీద వండినాయి, మంచిగా ఉంటది, ఆరోగ్యానికి మంచిది. ఒక్క చింతపలక పండ్లు కావన్నా వందకు నాలుగు ఇస్తానా, ఐదు ఇత్త తీసుకోరి. అయ్యో చింతపలక పండ్లు,
చింతపలక పండ్లు, చింతపలక పండ్లు తీయటి వందకాయలు, వందకాయలు. చింతపలక పండ్లు, చింతపలక పండ్లు, చింతపలక పండ్లు వందకాయలు, వందకాయలు తీయటి పెద్ద పెద్ద కాయలమ్మా తీసుకోరి.
చింతపలక పండ్లు.
అగో నువ్వు గిన్నె తిరుగుతానా?
నీకు బోనైందానే?
ఏడో పోనైంది, నువ్వు గిన్నె తిరుగుతే
నువ్వు వందకెన్ని అంటావు?
వందకాయలు అంటానా?
నీ అవ్వ నీ నాలుగే అంటానా, ఒక్కొక్క కాడ ఐదు అంటానా? కొనేటట్టు లేరు కదా, ఇద్దరం ఒకటే ఊళ్ళో తిరుగుతాను.
మరి ఏం చేద్దాం,
సరే నువ్వు ఈ ఊళ్ళో తిరుగు, నా అవతల ఊరికి పోతా.
తిరుగుపో మరే.
సరే.
ఆ
చింతపలక పండ్లు,
చింతపలక పండ్లు, చింతపలక పండ్లు, చింతపలక పండ్లు. అబ్బా ఇప్పటి వరకు అయితే సగం అమ్ముడు పోయినాయి. ఆయన తమ్ముకొని పోతీయ. చింతపలక పండ్లు, చింతపలక పండ్లు తీసుకోండి అమ్మా.
చింతపలక పండ్లు తీయటి, ఇక ఆరేడు కాయలే ఉన్నాయి, ఆయనతో వందకిత్తా, రారి అమ్ముకొని ఇంటికి పోతా. చింతపలకాయలు ఆరేడే ఉన్నాయి, ఆయనతో వందకిత్తా, రారి రారి. చెట్టు మీద పండ్లు ఒక్కడి తింటే పెయి తిరుగుతది, ఒక్కడి తింటే పెయి తిరుగుతది,
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
నిద్ర వత్తది, పొద్దున రాక లేవరు. చింతపలక పండ్లు. నీ అవ్వ మొత్తం అమ్ముడు పోయినాయి. అదన్నట్టు వెయ్యికి ఎక్కువ నచ్చినాయి నాకు. నా పిల్లం కూడా అమ్ముకొని ఇంటికి రావచ్చు.
అబ్బా సీతాఫలకాయలన్నీ అమ్ముడు పోయినాయి, వెయ్యికి ఎక్కువనే వచ్చినాయి. నాకు అప్పమూతిమ కూడా అమ్ముకొని వత్తాండో, అమ్ముడు పోయినాయో లేవు. అబ్బబ్బబ్బబ్బా ఎండకు పోయి వచ్చి అంత నెరిపడ్డట్టు అయింది కదా. మొత్తానికి అయితే సీతాఫలకాయలు అమ్ముడైంది, పైసలు అయితే మంచిగానే లాభం వచ్చింది. ఈ నల్లమొగ పొడి ఇంకా అత్తలేడండి. అమ్ముడు పోయినాయో అమ్ముడు పోలేదో, ఎండలు ఎంతగానో తిరుగుతాండో ఏమో. నా అయితే జప్పనే అమ్ముడు పోయినాయి. అబ్బా ఆగో అత్తాండు కదా, అమ్ముడు పోయినాయా?
అబ్బా చింతపలకాయలు అమ్మకచ్చేసరికి పానం కొలికిలకచ్చిందే, పానం కొలికిలకచ్చిందే.
ఏంటండి ఎంత ప్రశాంతంగా ఉంది?
సరే గాని పైసలేవి ఎంత వచ్చినాయి?
నన్ను అడుగుతాను గాని నీకెంత వచ్చినాయే?
నాకు పదకొండు వందల డెబ్బై వచ్చినాయి, నీకే నచ్చినాయి?
పన్నెండు వందల యాభై వచ్చినాయి.
ఇటు మారే ఇటు మారే
కరెక్ట్ మనిషి దొరికావయ్యా.
ఇటు అంటానమేంది దౌడలొత్తుట? చింతపలకాయలు పోంగా నిన్నేమన్నావే? అమ్మిన పైసలు నీకన్నావు కదా, మళ్ళా నాయి అంటానవేంది? నీయే నాకు ఇయ్యి, నీయే నాకు ఇయ్యి.
ఏం చెప్పావురా?
మొత్తం కలిపిత్త కానీ ఒకసారి నీ పైసలు.
అబ్బో నిన్ను నమ్మా, నీ చేతికియ్యా, నువ్వు నాకు ఇయ్యి.
నువ్వు నాకు ఇత్తనే నేను నీకు ఇత్తా.
ఇంకో అన్ని గివే పిస పిస మాటలు మాట్లాడినావు అనుకో కొండకాయ అవుతుతా. అంత తొండి మాటలు మాట్లాడకే, ఇయ్యి.
ఎందుకే అని చెప్పు. నీ సీతఫలకాయలు నువ్వు అమ్మకొచ్చినావు, నా సీతఫలకాయలు నేను అమ్మినా, ఎందుకే నీకు పైసలు?
అమ్మా అమ్మా ఇవి అమ్మినాయని నాకే ఇస్తాను, మళ్ళీ మాట మాట్లాడవేందే అంటే ఓడెక్కరాక ఓడమల్లన్నా, ఓడ తిన్నాక పోవడం మల్లన్నా అన్నట్టానే.
అగో ఇప్పుడు నేను ఎండలో కట్టవలేదా?
నువ్వు కట్టబడ్డైనా ఏదైనా నాకే ఇస్తానన్నావు కాదే, అంటే నువ్వు అమ్ముకొచ్చిన పైసలు నాకు ఇయ్యవా చెప్పు.
నేను పైసలు ఇస్తా అనలే, ఆ లెక్కలు సగం సీతఫలకాయలు నీకు ఇస్తా అమ్ముకపో అన్నా.
అబ్బో మొగంతో అబద్ధం ఆడతాను, ఇది అంత దొండి, ఇది అంత దొండి, నాకు ఇస్తానన్నావు నాకు ఇయ్యి, ఎడబెట్టినావు ఇటు ఇయ్యి, ఎవి నాకు అవసరం లేదు ఇయ్యే.
ఏడున్నాయి పైసలు?
ఇయ్యి అంటే ఏడ దాచినావు? అబ్బా నేను గుంజుకుంటున్నాను ఎన్నో డబ్బలు పెట్టినావు, నువ్వు ఇస్తావా అయ్యవా?
నువ్వు సీతఫలకాయలకు రావాలని గట్లన్నా నేను ఇయ్య పైసలు, నువ్వు చీర తెచ్చుకోవాలి.
ఇంకో రవలి, నువ్వు చేసేది ఇది కరెక్ట్ కాదే, అది ముందే చెప్పను, నేను అత్తునో రానో, నువ్వు మళ్ళా మాట మాట్లాడతాను. ఆగు, నువ్వు గిట్ల అయితున్నావు. మీ చిన్న బాబు నుండి మీ చిన్నమ్మను పిలిపిస్తాగు.
పిలుచుకో, నాకేంది
హలో ఎర్రమావా, ఇంట్లోనే ఉన్నావానే? ఒకసారి అత్తని తీసుకొని చెల్లిరా. నువ్వు రావే. అత్త రాగమ్మా, వచ్చినాక చెప్తా రాగు.
చెప్పని.
అన్ని గివ్వే చేయి అన్ని. అబ్బా
ఏంది నేను కట్టబడ్డా, నేను అమ్ముకున్నా, నీకేంది?
నేను ఎత్తుకొచ్చిందానే, నేను కూడా కట్టబడ్డా కదా.
అగో నీ పైసలు నీ దగ్గరనే ఉన్నాయి కదా,
మాట్లాడక వచ్చినాక మాట్లాడు.
మాట్లాడని ఏం మాట్లాడతారో చూస్తుంది.
అవునే, శంకర్ గాడు ఏమో చెప్పాను రమ్మంటాడు.
నాకేమేరక, పోతే తెలుస్తుంది కదా.
ఏమన్నా ఏమన్నా లొల్లైంది ఏంది ఇంట్లో?
ఏమో మరి పోతేనే కదా తెలిసేది.
ఏపా
ఇత్తవయ్యవా?
ఏంటిది ఇచ్చేది?
వాళ్ళు రాని వచ్చినాక చెప్తా నీ సంగతి.
చెప్పుకోను భయమా?
ఏమైంది బిడ్డ?
అగో వచ్చిన చిన్న బాపు, ఏం లేదే, చేరిని సీతాఫలకాయలు అమ్మకచ్చుకున్నాం, నా పైసలు కూడా ఏమని అడుగుతాడు. ఆయన దగ్గర కూడా ఉన్నాయి కదా ఇప్పుడు పైసలు.
ఎవరి పనులు వాళ్ళు అమ్ముకున్నారు, ఎవరి పైసలు వాళ్ళ దగ్గర ఉన్నాయి, ఇంకా రెండు ఎందుకురా?
నీకేం అర్థమైతలేదు మామ, అది అమ్మిన పైసలు కూడా నాకే ఇస్తా అన్నది, ఇప్పుడు మాట మారుతుంది.
గట్ల కాదే చిన్న బాపు, ఆయన రావాలని గట్ల అన్ననే చిన్న బాపు.
ఇత్తనన్నా బిడ్డ?
ఆయన పైసలతోటి నేను ఏమైనా తాగుతా అంటానా, తింటా అంటానా, చీర కొనుకొచ్చుకుంటా అంటానా, చీర కొనుకొచ్చుకుంటా అంటానా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే.
అవు అల్లుడా, అదన్నది కూడా నిజమే కదా. చీర కొనుక్కుంటా అన్నది కొనుక్కొని ఏమైతుంది?
అవురా శంకర్గా, అదేమైనా ఉట్టి అంటున్నారా? దాని కష్టం అది కొనుక్కుంటా అంటుంది, నువ్వు దానికి సినిమా కొనాలి కానీ దాని పైసలు పెట్టి అది సినిమా కొనుక్కుంటే ఎందుకు అద్ద అంటున్నావురా?
లేదు మామ నాకే ఇస్తానన్నది చెప్పే.
మానవుడు ఎదురా నీకు? అది నీ పేరు కొనుక్కుంటే తప్పేందిరా?
గట్ల చెప్పే చిన్న బాపు.
గట్ల చెప్పు అబ్బా, ఆ ముచ్చట ముందు చెప్పద్దా?
ఏం చెప్పబోతారా? ఇద్దరు కలిసి అమ్ముకుంటారు, దాని పైసలు నా దగ్గర ఉన్నాయి, నీ పైసలు నీ దగ్గర ఉన్నాయి, ఇంకా రెండు ఎందుకురా?
సరే అది చీర తెచ్చుకుంటాను కదా, నీ సీతపలకాయలు అమ్మిన కదా, నీ చికెన్ తెచ్చుకుంటా బాగా తాగుతా, మరి అదేమనద్దు అడు.
అవు బిడ్డ తెచ్చుకోనియా?
తెచ్చుకుంది నాకేంది, ఆయన పైసలు ఆయన ఇష్టం.
నువ్వు పోయి చీర తెచ్చుకో, నేను పోయి చికెన్ తెచ్చుకొని కడుపు నిండా తాగుతా. మీరు మంచిగా నచ్చారు చెప్పదందుకు. పరే పా పా పా. ఇక కడుపు నిండా చికెన్ తింటా, ఈ పన్నెండు వందల యాభై ఒడిసే రాక తాగుతా. నువ్వేం చేస్తావా నేను చూస్తా, నువ్వేం చేస్తావా నేను చూస్తా.
మహేంద్ర ట్రాక్టరు నాదే పిల్లో నాగులు, మంజుల పాటలు కాదే పిల్లో నాగులు.
Hi friends,
Hi friends, welcome to Shankar comedy. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో కోసం మా ఛానల్ ని
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అబ్బా గంట అయితే గట్టి కొట్టురి.
నా బిడ్డకైతే చీర కొని.
బాయ్.
నువ్వైతే చికెన్ తిను.